ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలలో సంచలన అడుగు వేయడానికి నిర్ణయం తీసుకున్నారా? ys jagan లోక్సభకి పోటీ చేస్తారని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న వేళ పులివెందుల నుంచి విజయమ్మను బరిలోకి దించడానికి జగన్ రద్దం రంగం సిద్ధం చేస్తున్నారా అంటే ఏపీలో కొన్ని వర్గాలు అవునంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి చేతిలో ఘోర పరాజయం పాలైన వైసీపీని రాజకీయంగా ముందుకు నడిపించడానికి కొత్త ఆలోచన చేస్తున్నట్టు ప్రస్తుతం ఏపీలో చర్చ నడుస్తుంది. ఏపీ ఎన్నికల ఫలితాలలో కనిష్ట స్థాయిలో పదకొండు మంది సభ్యుల సంఖ్యాబలం ఉండడం, జగన్మోహన్ రెడ్డి పార్టీకి ప్రతిపక్ష హోదా లేకపోవడం వెరసి జగన్ తాజాగా కొత్త ఆలోచన చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. కడప లోక్సభ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి ఆ స్థానంలో జగన్ పోటీ చేయడంతో పాటు పులివెందుల నియోజకవర్గం నుంచి విజయమ్మను ఎన్నికల బరిలో దించాలని జగన్ ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఇటీవల పులివెందుల వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో విజయమ్మ మీద ఒత్తిడి తీసుకొచ్చినట్లు పార్టీ శ్రేణుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక వైఎస్ఆర్ జయంతి రోజున విజయమ్మ కొడుకు జగన్ ని పట్టుకుని ఆ స్థాయిలో కన్నీళ్లు పెట్టుకున్నటువంటి వచ్చిన వార్తలు కూడా విజయమ్మ మీద ఒత్తిడికి కారణంగా వచ్చినట్టు పలువురు చర్చిస్తున్నారు. ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోవడంతో అసెంబ్లీకి వెళ్లడం ఇష్టం లేని జగన్ లోక్సభ వేదికగా తన గళాన్ని వినిపించాలని భావిస్తున్నట్టు, అందుకు తల్లి మీద ఒత్తిడి తెస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే అన్నాచెల్లెల రాజకీయం మధ్య నలిగిపోతున్న విజయమ్మ జగన్ ఒకవేళ నిజంగానే కొత్త ప్రపోజల్ పెడితే ఒప్పుకుంటారా అన్నది కూడా ప్రస్తుతం జరుగుతున్న చర్చ. ఒకవైపు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా జగన్ మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ ఉన్నారు. జగన్ ని ఓడించడమే ధ్యేయంగా గత ఎన్నికల్లో ఆమె పనిచేశారు. ఇప్పుడు కూడా ఏమాత్రం అవకాశం దొరికినా జగన్ ని వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నట్టు షర్మిల తీరు ఉంది. ఇక మరోవైపు షర్మిల మీద జగన్ కూడా ఆగ్రహంతోనే ఉన్నట్టుగా సమాచారం. ఏపీలో వైసీపీ ఘోర ఓటమికి షర్మిల కూడా ఒక కారణమని జగన్ భావిస్తున్నారని పార్టీ వర్గాల బోగట్ట. ఇలాంటి సమయంలో పులివెందుల నుంచి విజయమ్మను బరిలోకి దించాలని జగన్ ప్రపోజల్ పెడితే షర్మిల ఊరుకుంటారా? విజయమ్మ కొడుకు జగన్ ఆలోచనకు మద్దతు ఇస్తారా? కరోమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా ఉన్నటువంటి వీళ్ళ పంచాయతీతో నలిగిపోతున్న విజయమ్మ జగన్ ప్రతిపాదనకు ఓకే చెప్తారా? ఈ ప్రతిపాదన నిజమా కాదా తెలుగుదేశం పార్టీ మీడియా రాసిందో పక్కన పెడితే వన్ ఇండియా వెబ్సైట్ లో ఆర్టికల్. మీరు చెప్పండి, అసలు ఈ ప్రపోజల్ పక్కన పెట్టేస్తే విజయమ్మ జగన్ మాట వింటే బాగుంటుందా, షర్మిల మాట వింటే బాగుంటుందా? మీరు కామెంట్ చేయండి.